ఆత్మనివేదనమునకు మించిన ఆరాధన లేదు. త్వమేవాహం త్వమేవాహం నసంశయ. ఈ సత్యాన్ని గ్రహించి మానవ సేవే మాధవ సేవ అన్న పరమార్థాన్ని గుర్తించి తమ తమ జీవితాలను సంఘ శ్రేయస్సుకు, దేశ సేవకు అంకితము చేసిన వారే సుకృతాత్ములు, ధన్యజీవులు. పరమార్థం అనేది రాతి విగ్రహాల్లోనూ, చెక్క భజనల్లోనూ, బొక్కే ప్రసాదాల్లోనూ లేదు. తాను చేసే చేతల్లోనే ఉందన్న సత్యాన్ని మానవుడు గుర్తించాలి. చేయగలిగినంత మేలు మానవ సమాజానికి చేయాలి. పరార్థ జీవనుడైన మానవుడే పరమాత్మతో సమానుడు. దేవుడు వేరే లేడు, నీలోనే ఉన్నాడు. ప్రతి క్షణం నీవు చేసే ఆలోచనలను, చేసే పనులను గమనిస్తూనే ఉన్నాడు. కాని పనులకు కాదని హెచ్చరిస్తున్నాడు.